హాయ్ ఫ్రెండ్స్, అందరు ఫ్రిడ్జ్ టూర్ చేస్తారు. నేను చూడండి స్పెషల్గా ఉండాలని చెప్పి బీరువా టూర్ చేస్తున్నాను. ఇది బీరువా. నేను శారీస్ తక్కువగా కట్టుకుంటాను కాబట్టి తక్కువగానే ఉంటాయి. ఇవన్నీ నా పట్టు శారీస్. ఇవన్నీ ఓపెన్ చేసిన తర్వాత ఇంకొక ఇంకొక వీడియోలో నేను చెప్తాను, చూపిస్తాను. ఇవన్నీ డైలీ వేర్. ఇది డైలీ వేర్ శారీసే. ఇవన్నీ నా డ్రెస్సెస్. ఇవన్నీ పట్టు శారీస్ ఫ్రెండ్స్. ఇవన్నీ నేను ఒకరోజు మళ్ళీ ప్రతి ప్రతి ఇంకొక వీడియోలో నేను ఓపెన్ చేసి చూపిస్తాను మీకు శారీస్ అని నేను. ఇది నా బీరువా టూర్. వెరైటీగా ఉంది కదా.